పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలం గంగరేగు వలస గ్రామంలో క్యాన్సర్ బాధితులు ఇప్పటికే దాదాపు పదమూడు మంది వరకు ఈ నాలుగైదు సంవత్సరాల్లో చనిపోయినట్టు ఈ మధ్యకాలంలో వార్తలు వచ్చినాయి. అలాగే నిన్న గుంట్రెడ్డి ఉమామహేశ్వరరావు అనే ఆయన కూడా రీసెంట్గా చనిపోయారు. దీని పరిశీలనకి మేము సిపిఎం పార్టీ బృందంగా వెళ్ళడం అనేది జరిగింది. ఈవేళ గతంలో చనిపోయిన వాళ్ళే కాకుండా గ్రామంలో కూడా ఇంకా క్యాన్సర్ బాధితులు అనేది ఉండడం జరిగింది. మరిసెర్ల మహాలక్ష్మి అనే ఆవిడ ఏప్రిల్ నెలలో ఫోర్త్ స్టేజ్లో క్యాన్సర్ ఉందని చెప్పి మేము పరిశీలన చేయడం జరిగింది. ఈ రకంగా ఇంకా ఎంతమంది తేలుతారో భవిష్యత్తులో చూడాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీనికి మూల కారణం అక్కడ ఉన్న ప్రజానీకం కానీ పరిసర ప్రాంతాలు కానీ తెలియజేస్తున్నది ఏంటంటే, ప్రాజెక్టు దగ్గరలో ఈ గ్రామానికి అర కిలోమీటర్ దూరంలో Star Craft Agro Chemical private private limited అని చెప్పి పురుగు మందులు తయారు చేసే కంపెనీ ఒకటి అక్కడ ఉంది. అది చాలా తక్కువ యూనిట్లతో ప్రారంభించి ఈరోజు దాన్ని పెద్దగా ఎస్టాబ్లిష్ చేసి ఎక్కువ పురుగు మందులు ఉత్పత్తి చేయడం అనేది జరుగుతుంది. దీనివలన ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరికైతే వ్యవసాయాలు ఉన్నాయో, భూములు ఉన్నాయో ఆ భూముల్లో వ్యవసాయం చేసిన వాళ్ళు వాసనకి తట్టుకోలేక వెళ్ళలేని పరిస్థితి ఉంది. అలాగే అక్కడ ఉన్న బోర్ల నుంచి వచ్చే నీరు కూడా వాసన వేస్తుందని చెప్పి ప్రజలు స్థానికంగా తెలియజేశారు. అలాగే ఆ పొలాల్లో కూలికి ఎవరినైనా పిలిస్తే అదనంగా డబ్బులు అడుగుతున్నారని చెప్పి వాపోవడం జరిగింది. కాబట్టి సిపిఎం పార్టీగా మేము చెప్తున్నది ఒకటే, ఒకే ప్రాంతంలో ఒకే గ్రామంలో ఇంతమంది చాలా తక్కువ కాలంలో క్యాన్సర్తో చనిపోవడం అంటే దీని మీద చాలా అనుమానాలు ఉన్నాయి. అలాగే అక్కడ చెరువు ఉంది. ఈ పురుగు మందుల తాలూకా వేస్టేజ్ అంతా కూడా చెరువులోకి వెళ్తుంది. అందులో ఉన్న నీరంతా కూడా ఇంకి భూగర్భ జలంగా మారి ఆ చుట్టుపక్కల ప్రాంతాలకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈవేళ కలుపు మందుల వల్ల, పురుగు మందుల వల్ల క్యాన్సరు విస్తరిస్తుందని చెప్పి అనేకమైన అధ్యయనాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం, ఇంకెన్ని ప్రాణాలు పోకుండా కాపాడాలంటే స్థానికంగా ఉన్న కలెక్టర్ గారు చొరవ చేసి ఒక నిపుణుల బృందాన్ని సై సైంటిస్టులు తీసుకొచ్చి ఆ ప్రాంతాన్ని పరిశీలించి, ఆ కంపెనీని పరిశీలించి అది క్యాన్సర్ రావడానికి కారణాలు ఏంటనేవి నిజానిజాలు తెలియజేయాలని చెప్పి, ఒకవేళ దానివల్లే వస్తున్నట్టు తేలినట్టయితే వెంటనే కంపెనీ తాలూకా లైసెన్సులు రద్దు చేయాలి. ఇప్పటి వరకు ఎవరైతే చనిపోయారో వాళ్ళందరికీ కూడా కంపెనీ నుంచి నష్టపరిహారం ఇప్పించాలి. అలాగే క్యాన్సర్ బా బారిన పడి చనిపోయిన వాళ్ళకి ప్రభుత్వమే ఇరవై ఐదు లక్షల రూపాయలు సుమోటాగా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఆ గ్రామస్తులందరినీ కదిలించి రానున్న కాలంలో పోరాటానికి సిద్ధమవుతామని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.